హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్ అండి, మళ్ళీ గుడ్ మార్నింగ్. కుక్కర్ పెట్టాను కదా, సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి ఆఫ్ చేసేసాను. సో కుక్కర్లో అయితే ఇవాళ సగ్గుబియ్యం అండి, సారీ సడన్గా పేర్లు గుర్తు రావట్లేదు, ఇప్పుడే కదా లేచాను. సగ్గుబియ్యం అయితే పెట్టానండి కుక్కర్లో అయితే. కుక్కర్లో అయితే సగ్గుబియ్యం అయితే పెట్టేశాను, సగ్గుబియ్యం జావ చేసిద్దామని చెప్పేసి. అలాగే అన్నం కూడా పెట్టేశానండి. అన్నం రాత్రి బియ్యం కడిగి పెట్టేశాను కదా, అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా కూర ఉత్తపప్పుకి అయితే పెట్టేశాను. రసం పెట్టాను, నిన్న మిరియాల రసం పెట్టేశాను కదా, పిల్లలకి జలుబుగా ఉంది ఇక అందుకని చెప్పేసి పప్పును రసం కలిపి బాక్స్లో పెట్టిస్తాను. ఓన్లీ రసం పెట్టినా తినబుద్ధి కాదండి, గొంతు పట్టేసినట్టుగా ఉంటుంది పిల్లలకి. అందుకని చెప్పి మాకు కానీ పిల్లలకి కానీ ఉత్తపప్పు ఉంటుంది కదండి, ముద్దపప్పులా చేస్తాను. ముద్దపప్పులా చేసి పెట్టేస్తాను. అప్పుడు ముగ్గురు పిల్లలకి నాకు అందరికీ సరిపోతుంది. అంటే తినాలనిపిస్తుంది పప్పు ఉంటే, లేకపోతే అంతగా ఇంట్రెస్ట్ తినాలనిపిస్తుంది కదండి.
పన్నీర్ కర్రీ చేశానండి.
సహస్ర అయితే పన్నీర్ కర్రీ అండి. ఇప్పుడు చపాతీ చేసేస్తాను. నిన్న చేసిన చపాతీ పిండి కర్రీ రెండు ఉన్నాయండి. ఇప్పుడు చపాతీ సాదేస్తాను, ఆ కర్రీ వేడి చేసిస్తే బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో తినేసి వెళ్తానండి. ఇంకా స్కూల్లోనేమో సగ్గుబియ్యం జావ తాగమని చెప్పానండి. మామూలుగా ఎండలుగా ఉంటే ఎక్కువ పెడుతూ ఉంటాను, ఇప్పుడు చలికి ఎక్కువ పెట్టట్లేదు, అయినా కూడా పెడుతూ ఉండాలండి అప్పుడప్పుడు పిల్లలకి బలం. సగ్గుబియ్యం జావ చాలా మంచిదండి పిల్లలకి. అందుకని ఇవాళ కొంచెం వేడి చేసినట్టుగా కూడా ఉంది, మేబీ జలుబు ఏమన్నా వేడి జలుబు ఏమన్నా డౌట్ నాకు. ఏదన్నా కానివ్వండి, సగ్గుబియ్యం జావ బ్రేక్ఫాస్ట్కి తాగమ్మా అని చెప్పేసి రాత్రి అడిగితే తాగుతాను మమ్మీ అంది. తనకైతే సగ్గుబియ్యం జావ అయితే ఇచ్చేసి పంపించేస్తాను అనమాట. ఇదండి వాళ్ళ బ్రేక్ఫాస్ట్, లంచ్. ఇంకా ఇంకా థర్డ్ బ్రేకే చూస్తున్నాను, ఫ్రూట్స్ పెడదామా లేదంటే ఇంకేదైనా చేద్దామని చూస్తున్నానండి. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
సగ్గుబియ్యంకి ఒక ఆరేడు విజిల్స్ అన్న రావాలండి, ఇంకా మూడు విజిల్సే వచ్చాయన్నమాట. ఈ లోపల నేను ఐరన్ అన్నా చేసేసుకుంటాను.
ఇంకా ఇప్పుడైతే సహస్ర యూనిఫాము ఐరన్ చేస్తున్నానండి. ఇది బుధవారం రోజు లాగనమాట. సో బుధవారం వీళ్ళకి బ్లూ కలర్ యూనిఫామ్ ఉంటుందండి. బుధవారం శనివారం బ్లూ కలర్, మిగతా రోజుల్లో వేరే యూనిఫామ్ ఉంటుంది. అసలు ఎన్నిసార్లు అనుకుంటానండి ఎప్పటికప్పుడు ఐరన్ చేసి లోపల పెట్టేద్దాము, నెక్స్ట్ డే హడావుడిగా చేయడం ఎందుకని చెప్పేసి. కానీ ఐరన్ చేసే బాక్స్ మాకు హాల్లో ఉంది కదా, కంఫర్ట్గా ఉంది కూర్చోడానికి, కింద కూర్చునే పని లేదు. గబగబా చేసేసి ఐరన్ అయితే ఇచ్చేసిస్తున్నాను అనమాట. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కదండి, పిల్లలు అన్నం కంటే కూడా చపాతీ అయితే ఎక్కువ అడుగుతున్నారు, అందుకనే ఎక్కువ చపాతీ అయితే చేస్తున్నానండి.
ఇప్పుడైతే గ్యాస్ అయిపోయిందండి, ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోయేది వంట కూడా. గ్యాస్ అయిపోయింది. ఇంకా నాకు కింద సెక్యూరిటీ అతను పిలిస్తే వచ్చేసి ఫిక్స్ చేసి వెళ్ళారనమాట. తర్వాత అయితే హ్యాపీగా చిన్నగా తర్వాత ఎప్పుడు టెన్కో లెవెన్కో అలా పెట్టించేసుకోవచ్చు, ఇంకా అంత పెద్దగా పని ఉండదు కదా అనుకున్నాను. కానీ చపాతీ పొయ్యి మీద ఉంది, తర్వాత ఇంకేంటి పప్పు పప్పు విజిల్స్లోనే ఆగిపోయిందండి. అందుకని గబగబా వెళ్ళి పిలిస్తే పాపం వచ్చి పెట్టేసి వెళ్ళాడు. అయిపోయిందిలేండి. చపాతీ చపాతీ సాదేశాను, ఇంకా పప్పు కూడా విజిల్స్ వచ్చేసాయి, ఐరన్ కూడా చేసేసాను, అన్నం వండేసాను.
ఇంకా రసం బాక్స్ పెట్టడమే. సహస్ర అయితే చదువుకుంటుంది, ఇప్పుడే లేచింది మేడం. నేను రాత్రి నిన్న బట్టలు ఉతికాను కదండి, వాషింగ్ మిషన్ వేసాను కదా, అవైతే చిన్నగా మా చిన్నగా మడతేస్తూ ఉంటాను, ఇంకా అయిపోతాయండి. మళ్ళీ అలా ఉంచితే మళ్ళీ ఇంత అయితే ఇంత అయితే ఇంత అయితే అనమాట. ఇంకా మనకు అసలే దాంతో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. మనం నిన్న చూసారు కదా, త్రీ డేస్ బట్టలు అలానే ఉండి ఇంత సోఫా అంతా నిండిపోయింది. నిన్న మార్నింగ్ అంతా మడతేసి ఎక్కడెక్కడ పెట్టాను. మళ్ళీ నిన్న పొద్దున ఆరేసాను కదండి, అవి వచ్చాయి, అవి ఇప్పుడు మడతేస్తాను అనమాట. ఎట్లాగ ఎవరు లేవలేదు, ఇంకా నేనైతే ఆ పని చేసేసుకుంటాను.
ఇంకా సగ్గుబియ్యం అయితే కుక్కర్ నుంచి తీసాను కదండి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ పాలు పోసుకొని ఇంకొక పది నిమిషాలు అయితే పాలలో ఉడకనిచ్చేసుకుంటానండి. ఇంక ఈ సగ్గుబియ్యానికి నేను ఏంటంటే తాలింపు అంటే నెయ్యి తాలింపు పెడతారు కదా, నేతిలో జీడిపప్పు బాదం పప్పు అవన్నీ వేసి పెడతారు కదా. నేనైతే అవన్నీ ఇప్పుడైతే నేను వేయనండి, ఎందుకంటే నేను వేడి తగ్గడానికని చేస్తున్నాను కదా. అలా చేస్తున్నప్పుడు ఏంటంటే మనం ఇవన్నీ వేసుకోకూడదు. రెండు మూడు ఇలాచీ అయితే వేసేసి ఉడకనిస్తున్నాను. ఇంక ఈ పక్కన చపాతీ కూడా కాల్చేసుకుంటున్నానండి. చపాతీ చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి, మనం పొరల్లాగా చేస్తున్నాం కదా, చాలా బాగా పొంగుతున్నాయి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేస్తానండి బాక్సుల్లో కదా, పిల్లలకి తినడానికైతే బాగుంటుంది. ఇంక పది నిమిషాలు పాలల్లో ఉడికిన తర్వాత ఇంకా మన టేస్ట్కు తగినంత బెల్లం అయితే వేసుకోవచ్చు అండి. నేనైతే తక్కువే వేస్తాను, ఎందుకంటే ఇప్పుడు మనం స్వీట్ లాగా తినాలి అనుకుంటే ఎక్కువ బెల్లం వేసేసుకోవచ్చు. నేను మామూలుగా ఇట్లా హీట్ బాడీలో హీట్ తగ్గడానికి కదా అని చెప్పేసి చాలా తక్కువ బెల్లం అయితే వేసానండి. అసలు చాలామంది అయితే పాలు పోసుకోరు, బెల్లం కూడా వేయరండి హీట్ తగ్గడానికి. ఇంకా పిల్లలు మరీ అలా తినలేరు కదా అని చెప్పేసి నేను కొంచెం బెల్లం వేసి ఉడకనిచ్చి మంట ఆపే అదే మంట ఆపేసి బెల్లం వేస్తానండి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి అనమాట. ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి. రసం ఉంది కదా, రసము పప్పు పెట్టించాను పాపకి. రసం పప్పు కలిపి బాక్స్లో అయితే పెట్టించేసానండి. ఇంక సహస్ర స్కూల్కి కూడా వెళ్ళిపోయింది.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే నైన్ అయింది. సహస్ర స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి మార్నింగ్ సెవెన్కే. సో శ్రీనికి అయితే వాళ్ళ స్కూల్కి వెళ్ళలేదండి, జలుబు చేసింది శ్రీనికాకి. సో మళ్ళీ పిల్లల్ని పంపిస్తే మళ్ళీ వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది కదా, అసలు వీళ్ళకి కంఫర్ట్గా ఉండదు, మళ్ళీ పాపం మన వల్ల వేరే వాళ్ళకి కూడా వస్తుంది కదా అని చెప్పేసి పంపించలేదన్నమాట. సో బియ్యపు రవ్వ ఉప్మా అయితే కొద్దిగా చేశానండి వాళ్ళిద్దరికి. సహస్ర అది అయాన్ష్కను శ్రీనికా కొంచెం పెట్టాను. ఒక చపాతీ ఉంది, చపాతీ తిన్నదనమాట. అయాన్ష్కి బియ్యపు రవ్వ అయితే పెట్టేశానండి. ఇంకా నిన్న నేను ఇడ్లీ వేసాను కదా, నాలుగు ఇడ్లీ అయితే మిగిలిపోయాయి. అవి మళ్ళీ ఇప్పుడు అలా తినాలంటే తినబుద్ధి కావట్లేదండి. ఇంక ఇడ్లీ తాలింపు వేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆ తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కొద్దిగా ఆనియన్స్, ఈ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం టమాటా అయితే వేయాలండి. అంటే టమోటా వేస్తే ఏంటంటే ఇడ్లీ మనకి కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఈ టమోటా వేయడం వల్ల ఫ్లేవర్ ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది లేకుండా మనకి మంచి ఫ్లేవర్, అంటే ఫ్లేవర్ కాదండి మంచి టేస్ట్, అదేలేండి ఫ్లేవర్ టేస్ట్, మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట.
చప్పదనం అనేది
టమాటో ఆనియన్ రెండు మగ్గిన తర్వాత సాంబార్ కారము, అలాగే పసుపు, ఉప్పు, ఇంకొంచెం ధనియాల పొడి, మసాలా కారం అంటారండి. నా దగ్గర మసాలా కారం కూడా ఉంది, అది కొంచెం వేస్తానండి. ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఇంకా మిగిలిపోయిన ఇడ్లీ అయితే ఉంటాయి కదండి, నా నా దగ్గర అయితే రాగి ఇడ్లీ మిగిలి అనమాట. అవైతే చిన్న చిన్న ముక్కలు ఫస్ట్ కాసేపు ముక్కలు వేసాను, తర్వాత కొంచెం పొడిగా చేశాను. అలా రకరకాలుగా నా చెయ్యి నా ఫింగర్ ఎలా తిరిగితే అలా అట్లా అవి స్మాష్ చేసేసానండి. కొంతమంది అయితే చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారు, ఇడ్లీ ఫ్రైలా కనపడాలి అని చెప్పేసి. నేనైతే రెండు రకాలుగా మిక్స్ చేసి పడేసాను. ఇప్పుడు మెదుపుకున్న ఇడ్లీని అయితే మనం ఇందాక టమోటా అనేది మగబెట్టుకున్నాం కదండి, దాంట్లో కూడా దాంట్లో వేసేసి బాగా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని ఒక ఐదు నిమిషాలు అండి, ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద మగ్గనిచ్చిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. నేను అంతకుముందు ఎక్కువ చేసేదాన్నండి. ఇంకా మా వారుంటే ఇడ్లీ చాకు పెట్టి చిన్న చిన్న ముక్కలుగా బాగా కట్ చేస్తారనమాట. మనకంత ఓపిక లేదు, మనకంత సీన్ కూడా లేదండి. నాకు ఇచ్చే నాకేంటంటే అయిపోవాలి గబగబా, ముందు నాకు మళ్ళీ బాబు కదిలిస్తుంటాడు కదా, అందుకని చెప్పేసి అసలు మిస్ చేయడం కంటే ఏదో ఒకటి చేసేసుకొని గబగబా తినేస్తాను. టేస్ట్ వచ్చిందో లేదో మెయిన్ చూసుకుంటాను నేను. సో చక్కగా అయితే మన ఫ్రైడ్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం మామూలు ఇడ్లీతో చేసుకోవచ్చు, అలాగే రైస్ ఇడ్లీ ఉంటుంది కదా దాంతో చేసుకోవచ్చు. గోధుమ అదండి చపాతీ మిగులుతుంది కదా, చపాతీతో కూడా ఇలానే చేస్తానండి నేను.
ఇడ్లీకి మెయిన్గా కావాల్సింది సాంబార్ పొడి అండ్ మసాలా కారం. మసాలా కారం లేకపోయినా మామూలు కారం అయినా వేసుకోండి, బట్ సాంబార్ పొడి అయితే కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో నిమ్మకాయ పిండి వేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్, ఇడ్లీ మిగిలిన బాధ మనకుండదు, హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తానండి.
గుడ్ ఈవినింగ్. టైం అయితే ఫైవ్ థర్టీ ఫైవ్ అయిందనమాట. శ్రేణికాని సహస్రాని ట్యూషన్లో వదిలేసి వచ్చేసాను. సహస్రాన్ని ట్యూషన్కి వదిలే ముందే పిండి అయితే వేసుకుని వెళ్ళిపోయానండి. ఎందుకంటే మళ్ళీ బయటికి వెళ్ళొచ్చి బద్ధకంగా కూర్చొని పిండి అయిపోతే ఒకసారి ఇంకా నైట్ కూడా స్కిప్ చేస్తానేమో అని చెప్పేసి చలికి అసలు ఎక్కడికక్కడ కూర్చోవాలనిపిస్తుంది అనమాట, అట్లుందండి. అందుకని ఏం చేశానంటే సహస్రాన్ని రెడీ చేస్తూ ట్యూషన్ కోసం రెడీ చేస్తూ అటు ఇటు తిరుగుతున్నాను కదా, అప్పుడే గబక్కన పిండి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇక పిండి వేస్తే తప్పకుండా తీస్తాం కంపల్సరీ, అందులో అయితే ఉంచాం కదా, ఇంక అందుకని పిండి వేసుకొని వెళ్ళాను. ఇంకా మెదుగుతూ ఉందండి. ఇంకా టీ అయితే టీకి అయితే పెట్టేసుకున్నాను, టీ కాగుతూ ఉన్నాయి. మీకు ఎట్లుందండి మీ ప్లేసుల్లో అయితే వెదర్ ఎలా ఉంది? బాగా చలిగా ఉందండి. మాకు ఇక్కడైతే బాగా చలిగా ఉంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా ఎక్కువ ఉందండి. లాస్ట్ ఇయర్ నేను అంత స్వెటర్ కూడా వాడలేదనమాట. ఈ ఇయర్ ఇక వాడక తప్పడం లేదు. తలుపులు తీస్తే జని చల్లటి గాలి అయితే వస్తుంది. ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి ఆ టైంలో వేసుకున్నాను, దోశలకు వేసేసుకున్నాను.
పిండి అయితే వస్తుంది.
ఇవి ఈసారి ప్లెయిన్ దోశ వేసేసానండి, వైట్ దోశలు.
ఉప్పు కూడా వేసేసుకున్నాను, ఎందుకంటే ఒకవేళ పిల్లలు అడిగితే నైట్ కానీ లేదంటే రేపు మార్నింగ్ అయినా ఉప్పు వేసేసుకుంటే ఉపయోగపడుతుంది కదా పిండి అని చెప్పేసి వేసేసుకున్నాను. ఇంకా టీ అయితే బాగా మరిగిపోయాయండి. మరీ అంటే ఎక్కువసేపు మరగనికపోతే టీ అయితే పచ్చి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఎక్కువసేపు మరగనిస్తున్నాను, ఇంకా మరిగిపోయాయి టీ కూడా.
కాఫీ కానీ టీ కానీ నురగలాగా రావాలండి. అప్పుడే నాకు కాఫీ తాగుతున్నా కానీ టీ తాగుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇట్లయితే ఉండాలన్నమాట. ప్లెయిన్గా ఉంటే తాగబుద్ధి కాదు. అందుకని ఫస్ట్ ఒక గ్లాస్లో వేసేసుకొని తర్వాత మళ్ళీ కాఫీ కప్పులోకి అట్లయితే షిఫ్ట్ చేస్తూ ఉంటాను. నా టీ అయితే రెడీ అయిపోయాయి. మీ అందరిది టీ అయిపోయిందా అండి? నాకు ఇక చూడండి ప్రశాంతంగా తాగలేను, వీడు హాల్లో ఉన్నాడు. అయ్యో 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 పడతాడని భయం అండి. ఇదిగో ఇక్కడ నుంచి ఉన్నాడు. అది భాగము సోఫాలు ఎక్కడం వచ్చేసింది, మార్చాలండి సోఫా. ఈ మూలకి అటుగా ఆ మూలకి ఒకటి వేసేస్తాను, అంతకుముందు లాగా వేస్తేనే బెస్ట్ అండి. అసలు చూడండి ఇగో పరిగెత్తుకుంటా వచ్చాను అనమాట. గుర్తొచ్చింది వాడు, అయ్యో సోఫా మీద ఉన్నాడు కదా, పరిగెత్తుకుంటా వచ్చాను. అప్పటికే నుంచున్నాడు, గుండె జల్లు మంది. సో మీరందరిది అయిపోయిందా టీ? నేనైతే ఇప్పుడు కూర్చొని టీ తాగేస్తానండి. అయ్యో కూర్చో, సిట్, ఇత్తు కాదు సిట్, ఎయ్ ఏయ్. పిండి అయితే వేసేసుకున్నానండి. ఇంకా లాస్ట్లో ఇంకంతా కొంచెం మిగిలి ఉంటుంది కదా గ్రైండర్కి, మళ్ళీ వాటర్ పోసేసి ఆ వాటర్ అయితే దీంట్లో పోసుకుంటాను అనమాట. రేపు మార్నింగ్ దోశ పిండి కలిపేటప్పుడు ఈ వాటర్ యాడ్ చేస్తాను, అప్పుడు ఇది వేస్ట్ కాకుండా ఉంటుందండి. సో ఇంకా రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ పిండి రెడీ. ఇక నాకు టెన్షన్ లేదు.
ఈ పిల్లలు ఉంటే అండి మనం ఏదొకటి స్టాక్ పెట్టుకోవాల్సిందే, ఏదొకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందేనండి. ఎప్పుడు ఏం అడుగుతారో తెలీదు. పైగా మాకేమో అన్నీ గబక్కన ఏదైనా తెచ్చుకోవాలన్నా దొరకవు, దొరికినా బాగుండవు. ఇంకేం చేస్తామండి, ఇంకా అలవాటు పడిపోయాను అనమాట ఇంట్లో అన్నీ చేసుకోవడం. అట్లనే పిల్లలు పునుగులు అడిగినా గబక్కన ఈ పిండిలోనే తీసేసి గబక్కన చేసేస్తాను అనమాట. టక్ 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 మనం చేసేసి ఇచ్చేస్తాను. ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. సో దోశ పిండి ఒక రెండు మూడు రోజులు అయితే వస్తుందండి. ఇంకా నాకైతే టెన్షన్. పిల్లలు ఎప్పుడన్నా అడగగానే ఒక దోశ పోసి ఇచ్చినా తినేస్తారు.
ఇంకా క్యాబేజీ కర్రీ చేద్దామని కట్ చేస్తున్నానండి. ఇక కౌంటర్ టాప్ దగ్గర కట్ చేసుకోవడానికి చాలాసేపు పడుతుంది, బోరింగ్ అనమాట. ఇది ఒక బోరింగ్ వెజిటేబుల్. అందుకని నేను <laughs> టీవీ ఫిల్మింగ్ అది పెట్టుకొని అటు పిల్లల్ని చూసుకుంటూ, పిల్లలు హాల్లోనే ఉంటారనమాట, రూముల్లో కూర్చోరు, చదువుకునేటప్పుడు మాత్రమే రూముల్లో ఉంటారు. మళ్ళీ వాడు ఎక్కడ పడతాడని చెప్పేసి ఇంక అందరినీ హాల్లో కూర్చోబెడతారనమాట. కూర్చొని నేను ఇక్కడ కూర్చొని చూస్తా వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవి తీసి ఇది యాక్చువల్గా క్యాబేజ్ తీసుకొచ్చి టూ వీక్స్ పైన అయితే అయిపోయింది.
హాయ్ అండి, టైం అయితే సెవెన్ ఫార్టీ అయిపోయింది.
కరెక్ట్ సెవెన్ ఫార్టీ అయిందండి. హాయ్ అండి, టైం అయితే సెవెన్ ఫార్టీ అయిందనమాట. సో శ్రీనిక సహస్రని అయితే ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసానండి. సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కి అలా తీసుకొచ్చేసాను. ఇంక ఏం చేయాలా డిన్నర్కి అర్థం కాలేదు. చపాతీ అంటే పాపం పొద్దున్న కూడా చపాతీ తిన్నాను, మళ్ళీ వేడి చేస్తుంది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు వచ్చి అన్నానికి అయితే అన్నం ఉడుకుతుందండి పొయ్యి మీద. ఇంకో పక్కన వీళ్ళకి కొంచెం కొంచెం జలుబు ఉంది లైట్గా, ఆవిరి పడదామని చెప్పేసి వాటర్ కూడా పెట్టేశాను. వాటర్ అయితే వేడైతే ఉన్నాయి. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ క్యాబేజ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. క్యాబేజ్ క్యాబేజ్ ఇగురు వేద్దామని చెప్పేసి, అంటే డైరెక్ట్గా పొయ్యి నాన్ స్టిక్లో తాలింపు వేసేసి క్యాబేజ్ వేస్తాను. సన్నగా అయితే మగ్గుతూ ఉంటుందండి. ఇంక ఇవాళ అయితే చేద్దాం మనకు నైట్ డిన్నర్ అయితే అదండి. మీ అందరిది డిన్నర్ అయిపోయిందా? మాది ఇవాళ చాలా లేట్ అయిపోతుందండి. మామూలుగా అయితే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా అయిపోగొట్టాలను, సెవెన్ థర్టీ లోపల అయిపోగొట్టాలని అనుకుంటున్నాను. ఈ మధ్య కొద్దిగా లేట్ అయిపోతుంది. ఇంక మళ్ళీ ట్రాక్లోకి రావాలి. లేట్ అయిపోతే నాకు చికాకు, తొందరగా అయిపోవాలి, ఎర్లీగా పడుకోవాలి. ఈ చిన్న పాపకు కూడా కొంచెం కొంచెం జలుబు లైట్గా ఉందండి. మనకి మన పిల్లలకి లేకపోయినా స్కూల్కి పంపిస్తుంటే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా పిల్లల దగ్గర నుంచి. మళ్ళీ మా అమ్మాయిని పంపిస్తే మళ్ళీ మన దగ్గర నుంచి వేరే వాళ్ళకి వస్తుంది కదా, పాపం చిన్నపిల్లలు కదా, ఇక అందుకని వాళ్ళని అయితే పంపించలేదు.
మా స్కూల్లో ఇవాళ ఫంక్షన్ ఉంది.
కొంచెం
రేపు రేపు
రోజు ఫంక్షన్ ఉంటుంది ఏమో ఒకటి. సో ఇంక ఇప్పుడు వీళ్ళకైతే ఇంకా క్యాబేజీ ఇంకా క్యాబేజీ కూర అయితే పొయ్యి మీద పెట్టేసి ముందు వీళ్ళకైతే ఆవిరి పట్టించేస్తాను.
మమ్మీ లక్కీ పూలు.
ఆవిరి పట్టిస్తే కానీ క్యూర్ అవుతుందండి, అదే బెస్ట్. ఇంకా మరీ ఎక్కువ అయ్యే లోపల ముందు మనము ఆవిరి పట్టించాము. నెబులైజర్లు అవన్నీ నేను అంత ప్రిఫర్ చేయనండి, ఆవిరే పట్టిస్తాను. నాకు కూడా జలుబు కొంచెం అనిపించిందంటే ఎక్కువ ఆవిరే పెట్టుకుంటాము. వీళ్ళకి కూడా ఒకసారి పట్టిస్తే రేపటికి డిఫరెన్స్ అంటే నైట్కే ఫ్రీ అయిపోతుంది. పాపం ఇంకా అంత తొందరగా బయటపడరనమాట, జలుబు ఉన్నా కూడా అట్లనే పడుకుంటారు. నన్ను అయితే అస్సలు ఇబ్బంది అండి. వీడియో అనేది కంటిన్యూ.
ఇప్పుడైతే క్యాబేజ్ కూర పెట్టుకుంటున్నానండి. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని పసుపు వేసేసుకుంటా. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఏమేయనంటే అసలు నేను వాడేదే అల్లం వెల్లుల్లి చాలా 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 అంటే చాలా తక్కువ అండి. పసుపు కూడా వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజీని కడిగి పెట్టుకున్నాను అనమాట. కడిగి పెట్టేసుకుని ఆ క్యాబేజీ కూడా వేసేసుకున్నానండి. ఐదు నిమిషాల ముందు అయితే పెసరపప్పు నానబెట్టానండి. క్యాబేజ్ ఏంటంటే ఒక డిఫరెంట్గా ఉంటుంది కదా టేస్ట్. ఆ టేస్ట్ పిల్లలకి తెలియకుండా ఉండాలంటే మనం పెసరపప్పు ఎక్కువ వేసుకుంటే అంటే బాగుంటుందండి ఫ్లేవరు. వాళ్ళు ఇంకా ఇష్ట హ్యాపీగా తింటారు. నేను చాలామందిని చూశాను క్యాబేజీ చాలామంది తినరండి. ఇంక మా పిల్లలైతే ఇక ఏదో ఒకటి అట్లా ఇట్లా చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే వీళ్ళకి ఆవిరి పట్టడానికి అని చెప్పేసి వాటర్ పెట్టేసుకుని వాటర్ బాగా మరిగిపోయాయండి. మరిగిన తర్వాత పసుపు అలాగే జెండు బామ్, టైగర్ బామ్ ఉందండి నా దగ్గర. మీ దగ్గర జెండు బామ్ ఉంటే జెండు బామ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే జెండు బామ్ లేదని టైగర్ బామ్ అయితే వేసానండి. యమా పవర్ ఉంది ఇది మాత్రము. అసలు అంతకుముందు పిల్లలకి కొద్దిగా జలుబు చేసిన ఒక రకంగా ఉన్న నేను వెంటనే ఆవిరి పట్టేస్తాను. మందు మందులు కూడా వాడనండి. భలే తేడా వచ్చేస్తుంది. నాకు బాగోపోయినా కూడా ఇదే పట్టేసుకుంటా. మరి ఏమైందో ఏమో ఈ మధ్య మర్చిపోయాను. మళ్ళీ ఎందుకో సడన్గా ఇందాకైతే గుర్తొచ్చిందనమాట. నీళ్ళు కూడా కాగిపోయాయి. ఇంకా పిల్లల్ని కూర్చోబెట్టుకున్నాను. ఇంకా పిల్లల్ని అరుస్తూ ఉన్నాను, వా దగ్గరకు మాత్రం రావద్దు, గిన్నె తగిలిందంటే సురుక్కుమంటదని చెప్పేసి జాగ్రత్తగా కూర్చొని ఒక
అంటే ఇది మందపు దుప్పటి కాదండి, పలుచగా ఉంటుంది కాటన్ది. అదైతే పెద్ద దుప్పటి వేసేసుకొని వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని వాళ్ళిద్దరిని ఆవిరి పీల్చమంటే పీల్చరు, చేత కాదు, మళ్ళీ గవక్కన గిన్నెలు తగిలించుకుంటారు. నేను కూడా పీల్చుకుంటే నాకు కూడా మంచిది కదా అని చెప్పేసి నేను కూడా కూర్చొని ఈ పిల్లలు ఎవరైనా మారం చేస్తారనమాట కూర్చోమని, అందుకని వీళ్ళకి నేను ఏం చేస్తానంటే నెంబర్స్ కౌంట్ చేయిస్తాను, వన్ టూ హండ్రెడ్ అని, వన్ టూ త్రీ అని చెప్పేసి నేను కౌంట్ చేస్తూ ఉంటే వాళ్ళు స్నీజ్ చేస్తూ ఉన్నారు, ఊపిరి పీలుస్తా వదులుతూ ఉన్నారు. అట్లా ఆ టెక్నిక్ అయితే నేను ఫాలో అవుతానండి. ఒక్కోసారి ఫిఫ్టీ వరకు కౌంట్ చేసి లేపుతాను అనమాట. ఇవాళ అయితే హండ్రెడ్ వరకు కౌంట్ చేయించి లేపాను. ఇంకా ఆ తర్వాత కిచెన్ సర్దేసుకొని పిల్లలకైతే అన్నం పెట్టి పడుకోబెట్టేశానండి. మీరు కూడా మీ పిల్లలకి ఎవరికైనా జలుబు చేస్తే మీకు కానీ ముందు టాబ్లెట్స్ కంటే ఆవిరి పట్టడం మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది. ఇదండి ఇవాళ మన వ్లాగ్. మా వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి. బాయ్.